సూర్యనారాయణ స్వామి వారి జయంతి రథసప్తమి సందర్భంగా ప్రజలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడాను గడిచిన ఎనిమిది సంవత్సరాలుగా మేము ఇక్కడ పుష్పాలంకరణ సేవ చేయడం జరిగింది. ఈ సంవత్సరం నేను, నా స్నేహితులు బోయిన్ పకీరు, నారాయణ శెట్టి, విశ్వేశ్వరరావు, నగేష్ అందరం కలిసి ప్రసాద వితరణ కార్యక్రమం మరియు పుష్పాలంకరణ కొంచెం ఘనంగా ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఇలాంటి కార్యక్రమంలో మేమందరం పాల్గొనడం మాకెంతో ఆనందాన్ని కలిగించింది. ఈరోజు వచ్చిన భక్తుల తాలూకా ముఖంలో ఇక్కడ జరిగినటువంటి ఉత్సవం తాలూకు తీరుతెన్నులు చూసి, వాళ్ళలో ఉన్నటువంటి ఆనందాన్ని చూసి మేము నిజంగా తృప్తి పొందాం. మాకు నిజ మాకు ఈరోజు ఈ పుష్పాలంకరణ సేవలో కూడాను మన కళ్యాణ మండపం నుంచి రమణ తన సహాయ సహకారాలు అందించడం కూడా జరిగింది. మేమందరం కలిసి ఇంత ఘనంగా ఈ రోజు ఒక వేడుకలాగా, మా ఇంటి పండగలాగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకొని ఈ రోజు అంతా ఇక్కడే ఈ సమయాన్నంతా కేటాయించాం. ఆ దేవుడి తాలూకు అనుగ్రహం ఈ రూపంలో మా మీద ఉందని చెప్పి మేము సంతోషపడుతున్నాం. అదేవిధంగా ప్రజలందరికీ కూడాను ఆ సూర్య సూర్య భగవాన్ తాలూకా ఆశీస్సులు, దివ్య ఆశీస్సులు అందరికీ కలగాలని చెప్పి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని తెలియజేసుకుంటూ ఆ సూర్య భగవానికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఉషాపత్ని ఛాయా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవాలయం, నరసన్నపేట, శ్రీకాకుళం జిల్లా. శ్రీయుతులు కిల్లా మాయకవలస వాస్తవ్యులు సింహకృష్ణమూర్తి నాయుడు దంపతుల గారిచే నిర్మించబడిన ఈ దేవాలయం సుమారుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి సేవలు అందుకుంటున్నారు స్వామివారు. ప్రతి సంవత్సరం నాడు రాత్రి మూడు నుంచి ఐదు గంటల వరకు కూడా క్షీరాభిషేకం, అర్చన, అలంకరణ కార్యక్రమ పూజా కార్యక్రమాలతో సర్వదర్శనం ఐదు గంటలు ప్రారంభించి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా భక్తులకు దర్శనాన్ని కల్పించి, మధ్యాహ్నం రాజభోగాన్ని స్వామివారికి సమర్పించి, మరలా మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి వరకు కూడా ఈ యొక్క పూజా కార్యక్రమాలు భక్తుల చేత జరిపించుకొని భక్తులకు తృప్తిపరచి భక్తులకు ఆ దైవానుగ్రహం కలిగేటట్టుగా స్వామివారిని ప్రార్థించి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ కార్యక్రమాలు జరిపిస్తున్నాం. విశేషంగా భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఉదయం నుంచి క్షీరాన్నం, పొంగలి, పులిహార, పండ్లు, ఈ బహుళ తర్వాత తాగడానికి మంచినీరు, ఈ కార్యక్రమాన్ని కూడా భక్తులందరి సహాయాలతో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. రథసప్తమి ఉత్సవంలో ఎవరైతే మనస వాచ కర్మణావ పాల్గొని హితోధంగా సహాయం చేసి ఈ యొక్క సేవ చేసినటువంటి ఆ సూర్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొంది సదా అందరూ కూడా భగవంతుడి అనుగ్రహాన్ని పొందుతూ సర్వదా హాయి ఆరో ఆయురారోగ్య ఐశ్వర్యం సుఖంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.
శ్రీ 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 సూర్యనారాయణ స్వామి వారి జయంతి రథసప్తమి సందర్భంగా ప్రజలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడాను గడిచిన ఎనిమిది సంవత్సరాలుగా మేము ఇక్కడ పుష్పాలంకరణ సేవ చేయడం జరిగింది. ఈ సంవత్సరం నేను, నా స్నేహితులు బోయిన్ పకీరు, నారాయణ శెట్టి, విశ్వేశ్వరరావు, నగేష్ అందరం కలిసి ప్రసాద వితరణ కార్యక్రమం మరియు పుష్పాలంకరణ కొంచెం ఘనంగా ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఇలాంటి కార్యక్రమంలో మేమందరం పాల్గొనడం మాకెంతో ఆనందాన్ని కలిగించింది. ఈరోజు వచ్చిన భక్తుల తాలూకా ముఖంలో ఇక్కడ జరిగినటువంటి ఉత్సవం తాలూకు తీరుతెన్నులు చూసి, వాళ్ళలో ఉన్నటువంటి ఆనందాన్ని చూసి మేము నిజంగా తృప్తి పొందాం. మాకు నిజ మాకు ఈరోజు ఈ పుష్పాలంకరణ సేవలో కూడాను మన కళ్యాణ మండపం నుంచి రమణ తన సహాయ సహకారాలు అందించడం కూడా జరిగింది. మేమందరం కలిసి ఇంత ఘనంగా ఈ రోజు ఒక వేడుకలాగా, మా ఇంటి పండగలాగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకొని ఈ రోజు అంతా ఇక్కడే ఈ సమయాన్నంతా కేటాయించాం. ఆ దేవుడి తాలూకు అనుగ్రహం ఈ రూపంలో మా మీద ఉందని చెప్పి మేము సంతోషపడుతున్నాం. అదేవిధంగా ప్రజలందరికీ కూడాను ఆ సూర్యనారాయణ సూర్య భగవాన్ తాలూకా ఆశీస్సులు, దివ్య ఆశీస్సులు అందరికీ కలగాలని చెప్పి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని తెలియజేసుకుంటూ ఆ సూర్య భగవానికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఉషాపత్ని ఛాయా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవాలయం, నరసన్నపేట, శ్రీకాకుళం జిల్లా. శ్రీయుతులు కిల్లా మాగవలస వాస్తవ్యులు సింహకృష్ణమూర్తినాయుడు దంపతుల గారుచే నిర్మించబడిన ఈ దేవాలయం సుమారుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల బట్టి సేవలు అందుకుంటున్నారు స్వామివారు. ప్రతి సంవత్సరం రథసప్తమి నాడు రాత్రి మూడు నుంచి ఐదు గంటల వరకు కూడా క్షీరాభిషేకం, అర్చన, అలంకరణ కార్యక్రమ పూజా కార్యక్రమాలతో సర్వదర్శనం ఐదు గంటలు ప్రారంభించి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా భక్తులకు దర్శనాన్ని కల్పించి మధ్యాహ్నం రాజభోగాన్ని స్వామివారి సమర్పించి మరలా మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి వరకు కూడా ఈ యొక్క పూజా కార్యక్రమాలు భక్తుల చేత జరిపించుకొని భక్తులకు తృప్తిపరచి భక్తులకు ఆ దైవానుగ్రహం కలిగేటట్టుగా స్వామివారిని ప్రార్థించి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ కార్యక్రమాలు జరిపిస్తున్నాం. దీనికి విశేషంగా భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఉదయం నుంచి క్షీరాన్నం, పొంగలి, పులిహార, పండ్లు, ఈ తర్వాత తాగడానికి మంచినీరు, ఈ కార్యక్రమాన్ని కూడా భక్తులందరి సహాయాలతో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. రథసప్తమి ఉత్సవంలో ఎవరైతే మనసా వాచ కర్మణావా పాల్గొని హితోధంగా సహాయం చేసి ఈ యొక్క సేవ చేసినటువంటి ఆ సూర్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొంది సదా అందరూ కూడా భగవంతుడి అనుగ్రహాన్ని పొందుతూ సర్వదా హాయి ఆరో ఆయురారోగ్య ఐశ్వర్యం సుఖంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.
శ్రీ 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 సూర్యనారాయణ స్వామి వారి జయంతి రథసప్తమి సందర్భంగా ప్రజలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడాను గడిచిన ఎనిమిది సంవత్సరాలుగా మేము ఇక్కడ పుష్పాలంకరణ సేవ చేయడం జరిగింది. ఈ సంవత్సరం నేను, నా స్నేహితులు బోయిన్ పకీరు, నారాయణ శెట్టి, విశ్వేశ్వరరావు, నగేష్ అందరం కలిసి ప్రసాద వితరణ కార్యక్రమం మరియు పుష్పాలంకరణ కొంచెం ఘనంగా ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఇలాంటి కార్యక్రమంలో మేమందరం పాల్గొనడం మాకెంతో ఆనందాన్ని కలిగించింది. ఈ రోజు వచ్చిన భక్తుల తాలూకా ముఖంలో ఇక్కడ జరిగినటువంటి ఉత్సవం తాలూకు తీరుతెన్నులు చూసి, వాళ్ళలో ఉన్నటువంటి ఆనందాన్ని చూసి మేము నిజంగా తృప్తి పొందాం. మాకు నిజ మాకు ఈ రోజు ఈ పుష్పాలంకరణ సేవలో కూడాను మన కళ్యాణ మండపం నుంచి రమణ తన సహాయ సహకారాలు అందించడం కూడా జరిగింది. మేమందరం కలిసి ఇంత ఘనంగా ఈ రోజు ఒక వేడుకలాగా, మా ఇంటి పండగలాగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకొని ఈ రోజు అంతా ఇక్కడే ఈ సమయాన్నంతా కేటాయించాం. ఆ దేవుడి తాలూకు అనుగ్రహం ఈ రూపంలో మా మీద ఉందని చెప్పి మేము సంతోషపడుతున్నాం. అదేవిధంగా ప్రజలందరికీ కూడాను ఆ సూర్య సూర్య భగవాన్ తాలూకా ఆశీస్సులు, దివ్య ఆశీస్సులు అందరికీ కలగాలని చెప్పి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని తెలియజేసుకుంటూ ఆ సూర్య భగవానికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఉషాపత్ని ఛాయా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవాలయం, నరసన్నపేట, శ్రీకాకుళం జిల్లా. శ్రీయుతులు గిల్లా మాయకవలస వాస్తవ్యులు సింహకృష్ణమూర్తి నాయుడు దంపతుల గారిచే నిర్మించబడిన ఈ దేవాలయం సుమారుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి సేవలు అందుకుంటున్నారు స్వామివారు. ప్రతి సంవత్సరం రథసప్తమి నాడు రాత్రి మూడు నుంచి ఐదు గంటల వరకు కూడా క్షీరాభిషేకం, అర్చన, అలంకరణ, కార్యక్రమ పూజా కార్యక్రమాలతో సర్వదర్శనం ఐదు గంటలు ప్రారంభించి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా భక్తులకు దర్శనాన్ని కల్పించి మధ్యాహ్నం రాజభోగాన్ని స్వామివారి సమర్పించి మరలా మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి వరకు కూడా ఈ యొక్క పూజా కార్యక్రమాలు భక్తుల చేత జరిపించుకొని భక్తులకు తృప్తిపరచి భక్తులకు ఆ దైవానుగ్రహం కలిగేటట్టుగా స్వామివారిని ప్రార్థించి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ కార్యక్రమాలు జరిపిస్తున్నాం. దీనికి విశేషంగా భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఉదయం నుంచి క్షీరాన్నం, పొంగలి, పులిహార, పండ్లు, ఈ బహుళ తర్వాత తాగడానికి మంచినీరు, ఈ కార్యక్రమాన్ని కూడా భక్తులందరి సహాయాలతో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. రథసప్తమి ఉత్సవంలో ఎవరైతే మనసా వాచ కర్మణావా పాల్గొని హితోధంగా సహాయం చేసి ఈ యొక్క సేవ చేసినటువంటి ఆ సూర్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొంది సదా అందరూ కూడా భగవంతుడి అనుగ్రహాన్ని పొందుతూ సర్వదా హాయి ఆరో ఆయురారోగ్య ఐశ్వర్యంతో సుఖంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.
శ్రీ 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 సూర్యనారాయణ స్వామి వారి జయంతి రథసప్తమి సందర్భంగా ప్రజలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడాను గడిచిన ఎనిమిది సంవత్సరాలుగా మేము ఇక్కడ పుష్పాలంకరణ సేవ చేయడం జరిగింది. ఈ సంవత్సరం నేను, నా స్నేహితులు బోయిన్ పకీరు, నారాయణ శెట్టి, విశ్వేశ్వరరావు, నగేష్ అందరం కలిసి ప్రసాద వితరణ కార్యక్రమం మరియు పుష్పాలంకరణ కొంచెం ఘనంగా ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఇలాంటి కార్యక్రమంలో మేమందరం పాల్గొనడం మాకెంతో ఆనందాన్ని కలిగించింది. ఈరోజు వచ్చిన భక్తుల తాలూకా ముఖంలో ఇక్కడ జరిగినటువంటి ఉత్సవం తాలూకా తీరుతెన్నులు చూసి, వాళ్ళలో ఉన్నటువంటి ఆనందాన్ని చూసి మేము నిజంగా తృప్తి.